గత ప్రభుత్వం చేసిన పనులకు కాంగ్రెస్ నేతలు ఏ విధంగా వంకలు పెట్టి అడ్డుకునేందుకు కుట్ర చేస్తున్నారని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ వినయ్ భాస్కర్ అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యేలు చల్లధర్మారెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డితో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. గత ప్రభుత్వంలో చేసిన పనులకు నేటి కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపనలు చేస్తున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రైవేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవంకు రావడం సంతోషకరమని తెలిపారు. మొదటిసారిగా ముఖ్యమంత్రి హోదాలో వచ్చిన రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాకు నిధులు కేటాయించకపోవడం బాధాకరమని తెలిపారు. ఏ సమస్య అయినా నేరుగా తనకు చెప్పాలన్న సీఎం రేవంత్ రెడ్డి నిన్న వరంగల్ పర్యటనలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం సరికాదన్నారు. వరంగల్కు పూర్వ వైభవం తీసుకొని రావడానికి మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణానికి కేసీఆర్ కృషి చేశారని తెలిపారు.
చర్యలు చేపడుతూ ప్రతిపక్ష పార్టీల పైన గొంతెత్తకుండా ఈ ప్రభుత్వాలు చేసేటువంటి దోపిడీలు ప్రశ్నించకుండా ఎదురుదాడి చేస్తున్నటువంటి చర్యలను ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజం, కానీ మేము గెలిచినా ప్రజల పక్షాన ఉన్నాం, ఓడినా ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా మీరు మా పైన ఎంత నిర్బంధం మోపినా, ఎన్ని అవస్థలు మోపినా, ఎన్ని మా పైన అక్రమ కేసులు మోపినా ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న మా విద్యార్థుల పైన నిరసన తెలియజేయాలని ఉంటే అక్రమంగా 3 పోలీస్ స్టేషన్లలో పెద్ద ఎత్తున అరెస్ట్ చేసేదాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరే అన్నారు స్వయంగా, మేము ఎవరు వచ్చినా కూడా వారి సమస్యలను సానుకూలంగా వింటాం, సమయం కేటాయిస్తాం, ఆ వినతి పత్రాలు తీసుకుంటామని చెప్పిండ్రు. కానీ నిన్న సామాన్యుంది కాదు కదా, ప్రజాప్రతినిధుల సమస్యలు కూడా వినకుండా మీరు మీ హడావుడి చూస్తుంటే పేదల కోసం నిర్మాణం చేపట్టిన ఆసుపత్రి పైన ప్రేమ లేదు, కానీ కార్పొరేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చినాం, దానికే మీరు టైం కేటాయించిండ్రు అన్నది ప్రజల్లో అర్థమైంది. కనీసం కలెక్టర్ ఆఫీస్లో అయినా మీరు సమీక్షా సమావేశం పెట్టి
సాయం చేయాలి అని చెప్పి లెటర్లు పెడితే
రెడ్డి గారు శ్రీధర్ బాబు గారు మాత్రమే చెప్పినటువంటి సమాచారాన్ని ప్రభుత్వ సమాచారంగా భావించాలి రాష్ట్ర ప్రజలని స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్లో కేబినెట్ ద్వారా తెలియపరిచిండు. ఈ రాష్ట్రానికి అత్యంత high level body cabinet, cabinet ద్వారానే ఇద్దరు మంత్రులే పాలన చేస్తారు అంటే మిగతా మంత్రుల వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళకున్న గౌరవం ఏంటి, వాళ్ళ మీద విశ్వాసం లేదా, కొండా సురేఖ నమ్ముతలేరా, సీతక్క గారిని నమ్ముతలేరా, ఇట్లా చెప్పుకుంటూ ఈ కేబినెట్లో ఉండబడిన మిగతా మంత్రులను కూడా విశ్వాసంలోకి తీసుకోవటం లేదా, ఇవన్నీ కూడా వారు చెప్పిన మాటలే, కొత్తగా మేము ఆరోపణ చేయడం లేదు.
నమ్మకపోతే మా జిల్లా పరిస్థితి ఏంది?
నిన్న చిన్న రిక్వెస్ట్, మా విద్యార్థులకు జరిగిన సంఘటన వాళ్ళు వివరిస్తారు.